Hi guys, welcome back to our channel. ఈరోజైతే నేను అమెరికాలో Burlington అనే స్టోర్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాను. దీంట్లో క్లియరెన్స్ సేల్ రన్ అవుతుందని నేను ఇన్స్టాలో యాడ్ చూశాను. సో నాతో పాటు మీరు కూడా వచ్చి ఒకసారి స్టోర్ని విజిట్ చేసేద్దామా? సో ఈ సేల్ అనేది ఏప్రిల్ ఎండింగ్ వరకు రన్ అవుతుందంట. సో ఫస్ట్ స్టోర్లోకి మనం ఎంటర్ అవ్వగానే ఎదురుగుండా లేడీస్ సెక్షన్ అనేది కనబడుతుంది. ఇక్కడ ఒక్కసారి మీకు స్టోర్ అంతా చూపిస్తాను చూడండి. చాలా పెద్ద స్టోర్ అండి. ఏంటి క్లియరెన్స్ సేల్ అంటున్నారు కదా, ఇక్కడ ఏంటి జనాలు కనిపించటం లేదు అనుకుంటున్నారా? ఉన్నారండి, బ్యాక్ సైడ్ ఉన్నారు. మన ఇండియన్స్ అయితే చాలా తక్కువగానే కనిపించారు, కానీ నాకు ఇక్కడ యూఎస్ వాళ్ళైతే ఎక్కువ కనిపించారు ఇక్కడ అమెరికన్స్. అంటే నేను బిల్లింగ్ చేసినప్పుడు చూశాను కదా, వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ షాపింగ్ చేసుకుని అయితే వెళ్ళారు. సో ఇక్కడ నాకు మరీ అంత క్రేజీగా ఏమి అనిపించలేదు ఇక్కడ టాప్స్ ఏవి, కానీ ఓకే పర్వాలేదు అని అనిపించింది. టూ టాప్స్ వన్ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లేడీస్ చెప్పల్స్ షూస్ మీద కూడా ఆఫర్ అనేది రన్ అవుతుంది. కిడ్స్ బట్టల మీద కూడా ఆఫర్ ఉంది ఇక్కడ. వాళ్ళ గౌన్లు, అలానే బాయ్స్ డ్రెస్సెస్, చిన్న చిన్న షూస్ ఉంటాయి కదా పిల్లలు, వాటి మీద కూడా ఆఫర్ అనేది రన్ అవుతుంది. సో ఇక్కడ నేను సెర్చ్ చేస్తున్నాను చూసారా, టీ షర్ట్స్. అక్కడ టీ షర్ట్స్ మీద ఒక రెడ్ ట్యాగ్లా ఉంది కదా, ఇలా ఉంటే వీటి మీద సేల్ ఉన్నట్టు అనమాట, క్లియరెన్స్ సేల్ ఉన్నట్టు. ఇవి మనం ఆఫర్లో తీసుకుంటున్నామని అర్థం అనమాట. సో స్టార్టింగ్ అయితే తక్కువలో చీప్ అయితే టెన్ డాలర్స్, ట్వెల్వ్ డాలర్స్, ఇది ఏ సెవెన్ డాలర్స్, ఎయిట్ డాలర్స్ అలా ఉంది. నాకు మరీ అంత నచ్చలేదు, నచ్చిన వాటిలో అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను టూ. సో అవి అయితే తీసుకుని ఇంక నేను బిల్లింగ్ అయితే చేయించేసాను అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.